అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నమస్కారం చేసి దైవతంత్వాభిజానామి, నీవు ఎవరో మహానుభావుడు, దైవతానో తప్ప విడిచి మామూలు వాడవు కావు. వపురేత, ఈ శరీరం చూస్తే అమానుషం, ఇది మానవులకు ఉండేటటువంటి శరీరం కాదు, ఇది తేజోమయమైన శరీరంలా కనిపిస్తోంది. స్వామి, నీవెవరో తెలుసుకోవాలని, ఏం చెయ్యబోతున్నావో తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను అందిట ఈమె. వెంటనే నేను ఫలానా అమ్మా, నీవు మహాపతివ్రతవు, అందువల్ల మహాతపస్వినివి కూడాను, కనుక నన్ను చూడడం నీకు సాధ్యమైంది. నేను యముణ్ణి. ఈ సత్యవంతుడున్నాడే, ఇతని కాలం చెల్లిపోయింది, అందువల్ల స్వయంగా తీసుకుని వెడదామని నేను వచ్చాను. నేను వచ్చిన ఏం చేద్దామనుకుని వచ్చావని అడిగింది కదా, ఏం పని మీద వచ్చావని అడిగింది. ఇందుకు వచ్చాను అన్నాడు ఆయన.
మీకు చాలా మంది దూతలు ఉంటారని తెలుస్తుంది. ఆమె ధైర్యము, ఆ స్థిర నిశ్చయమైనటువంటి మనసుతోటి ఉన్నది కనుక ఎటువంటి, చూడండి, ఏడాది నుంచి ఈ క్షణం గురించి ఆవిడ ఆలోచిస్తోంది. అందులో ఉన్న తమాషా అది. ఈ క్షణం వస్తే మనం ఏం చేయాలి, అప్పుడు ఏ విధంగా రక్షించుకోవాలి అని ఆవిడ ఎన్ని రకములైన ఆలోచనలు చేసిందో ఈ రక్షణ ప్రయత్నములు. అంచేతం తడబాటు లేదు, కంగారు లేదు, శుభ్రంగా ఆలోచించుకున్న పథకం ప్రకారం నడుస్తూ ఉన్నట్టుగా మాట్లాడుతోంది ఆవిడ. కాస్త బాధ అయితే మనస్సులో ఉండినప్పటికీ కూడా, నీకు దూతలు ఉంటారంటారు కదా, నువ్వే వచ్చావేమిటి మహాప్రభు? అందుకే స్వయం ప్రభో, స్వయంగా వచ్చావేమిటి దీనికి అన్నాడు. అప్పటికి ఆయన అన్నట్ట అంతా చెప్పాడు. ఇంతటి ధర్మాత్ముడు ఇంకొకడు ఉండడమ్మా, గుణసాగరుడితడు. ఏదో మామూలు వాళ్ళని తీసుకుని వెళ్ళినట్టుగా ఇలాంటి వాడిని తీసుకుని వెళ్ళడానికి సామాన్య భటులను పంపించను నేను, అందువల్ల నేను స్వయంగా వచ్చాను అని చెబుతూనే ఆయన సమయం అయిపోయింది. మరి అర నిమిషం ఆలస్యం జరగడానికి వీలు లేదు. వెంటనే ఆయన లింగ శరీరమును తీసేట అంగుష్ఠ మాత్ర పురుష, బొటను వేలంతున్నట్ట, అది కూడా ఆ రూపం కూడా ఈమెకు కనిపించింది. తీసి దానికి పాశానికి ముడి వేసేట అంగుష్ఠ మాత్రం పురుషం నిశ్చకర్ష యమో బలాత్, వాడిని శరీరం నుంచి బయటికి లాగాడు. అంతే, ఈ శరీరం ఇక అంతకు పూర్వం ఉన్నటువంటి చేష్టలు అవి ఈ శరీరంలో, ఈ స్థూల శరీరంలో ఆగిపోయాయి. వెంటనే ఈమెకు బాధ వేసింది. ఆయన తీసుకోవడం ఏంటి, ఇంకా నుంచోలే, అడిగింది కనుక సమాధానం చెప్పాడు, వెళ్ళిపోతున్నాడు ఆయన. వెనకాలే నియమ వ్రత సంసిద్ధ మహాభాగ, ఇది చాలా ముఖ్యం. నియమముల యందు వ్రతములలోనూ సంసిద్ధురాలైంది ఆవిడ, అంటే సంపూర్ణముగా సిద్ధి పొందింది ఆవిడ. అంచేతను యముని అనుగమించగలిగింది. వెనుకనే ఆమె బయలుదేరి పెడుతోంది. ఎందుకమ్మా నువ్వు వస్తున్నావు, ఇక వెళ్ళి ఊర్ధ్వదేహ క్రియలవి ఏమేం చేయాలో ఏమిటో ఆ ఏర్పాట్లు చూడు. కృతం భర్తు త్వయా ఆనృణ్యం యావత్ గమ్యం గతం త్వయా. నువ్వు రుణం, నీ రుణం తీరిపోయింది, నువ్వు ఇంకా ఆయన విషయంలో పాపం ఏం చేయాలో చేశావు. అలాంటప్పుడు ఎంతవరకు రాగలవో అంతవరకు కూడా వచ్చావు, ఇంతకంటే రావాల్సినటువంటిది లేదు. భార్య గుమ్మం దగ్గర ఆగిపోతుంది, బంధువులు శ్మశానం దగ్గర ఆగిపోతారట. చేసుకున్నటువంటి సుకృత దుష్కృతములు మాత్రం అవి కూడా వస్తూ ఉంటాయని ఒక సూక్తి. సరిగ్గా యముడు అన్నాడు, నువ్వు ఎంతవరకు రావాలో అంతవరకు వచ్చావు. నిజానికి అడవి కనుక ఇంత దూరం రాగలిగావు, లేకపోతే పర్ణశాల దగ్గర అక్కడే ఉండిపోవలసినటువంటి విషయం. అంటే ఆవిడందిట, నా భర్త తనంతట తానుగా ఎక్కడికి వెడతాడో లేదా ఎవరైనా అతన్ని ఎక్కడికి తీసుకుని వెడతారో మయాచ తత్ర గంతవ్యం, ఆ నేను కూడా అక్కడికి వెళ్ళవలసిందే. ఏష ధర్మ సనాతన, భర్త ఉన్న చోట భార్య ఉండాలి అనేది సనాతన ధర్మం కదా. తపస్సు వల్ల, గురు భక్తి వల్ల, ఆయన మీద ఉండే స్నేహం వల్ల, వ్రతం వల్ల, నీ అనుగ్రహం వల్ల నా గమనానికి అడ్డం ఉంటుందని నేను అనుకోవటం లేదు అంది. ఇందులో ప్రత్యక్షరం ఒక్కొక్క ముఖ్యమైనటువంటి అంశం. ఈ యమానుగ్రహం చిట్ట చివరికి తీర్చింది ఆవిడ. దైవానుగ్రహం అయినా ఎప్పుడు కలుగుతుందంటే మనం తపస్సో వ్రతమో నియమమో ఏదో ఒకటి మనం చేస్తేనే దేవుడు కటాక్షిస్తాడు. ఉటి పుణ్యాన్ని వీడు మనవాడు అని చెప్పని ఆయన కటాక్షించడానికి వీలు లేదు. దేవుడు కొడుకైనా చేయకూడని పని చేస్తే భస్మం అయిపోవాల్సిందే. మన్మధుడు అలాంటి పనేగా ఈశ్వరుడి మీద బాణం వేయబోయేటప్పటికి భస్మం అయిపోయాడు. అంచేతను ఈయన ఒక చోట నీలకంఠ దీక్షితుల వారు అర్థం రాస్తాడు. దైవం అంటే ఏమిటంటే సుకృత దుష్కృతం దుష్కృతం అన్నాడు. ఏకంగాను చేసుకున్నటువంటి ధర్మాధర్మం అన్నాడు. ధర్మాధర్మములే దైవం అంటేను అన్నాడు. నువ్వు ఎంతవరకు రాగలవో అంతవరకు వచ్చావు అని యముడంటే, ఇవన్నీ ఉన్న పక్షంలో ఏమిటి తపస్సు, పూజ్యుల యందు భక్తి, అత్తమామలు మొదలైన వారి యందు గురుభక్తి, భర్త మీద ఉండేటటువంటి ప్రేమ స్నేహము, వ్రతములు, చేసినటువంటి వ్రతములు, ఇది దీక్షాదులు, నీ అనుగ్రహము, ఐదవది దైవానుగ్రహం అన్నమాట. ఇవి నాలుగు ఉంటే దైవానుగ్రహం దాని అంతటా వస్తుంది. అంచేతను ఇవి కారణంగా నా నడకకి అడ్డం ఉంటుందని నేను అనుకోను అంది ఆవిడ అని అది అలా పెట్టండి. ప్రాహు సాప్తపదం మైత్రం బుధాహ తత్వార్థదర్శిన. సత్యము తెలిసినటువంటి వాళ్ళు, తత్వము తెలిసిన వాళ్ళు ఏమంటారంటే సఖ్యం సాప్తపదేనం అంటారు. ఏడు మాటలు మాట్లాడితే మిత్రులు అవుతారు, లేదా ఏడు అడుగులు కలిసి నడిస్తే మిత్రులు అవుతారు అని చెబుతారు. ఇంతసేపటి నుంచి మాట్లాడుతున్నాం మనం, మిత్రులం కదా అందిట ఆవిడ. నా అనాత్మవంతస్తు వనే చరంతి ధర్మంచ వాసంచ పరిశ్రమంచ విజ్ఞానతో ధర్మముదాహరంతి తస్మాత్ సంతో ధర్మమాహు ప్రధానం. ఆత్మవంతులు కానటువంటి వాళ్ళు అసలు వనంలోనే ఉండరు, తపస్సు మొదలైనవి చెయ్యాలని చెప్పని అనుకోరు. ధర్మం అంటే ఏమిటి? జ్ఞానంతో తెలిసి చేసేటటువంటిదే ధర్మము నిజానికి. అంచేత తెలిసి ఆచరించేటటువంటిది ధర్మము. కనుక ధర్మము ప్రధానమైనది అని సజ్జనులు అంటూ ఉంటారు.
ధర్మ మార్గము చేతను ఒకే ఒకటి ధర్మము అంటే తాను ఉన్నటువంటి ఆశ్రమమునకు వర్ణమునకు అనుగుణముగా ప్రవర్తించడము అనేటటువంటిది. మనం అందరం కూడా ధర్మ మార్గంలో పయనించేటటువంటి వాళ్ళమే. యోగ్యుల్ని ఎలా అనుగ్రహించాలో తెలి తెలిసిన తెలిసి ఆ విధముగా విధి నిర్వహణం చేసేటటువంటి వాడు నువ్వు. నీ ధర్మాన్ని నువ్వు అనుసరిస్తున్నావు. పతిని ఏ విధంగా సేవించాలో ఆ ధర్మం తెలిసి అనుసరించేటటువంటి దాన్ని నేను. అంచేత ధర్మ మార్గంలో మన ఇద్దరం సహయాత్రికులం ఒక విధంగాను. అందువల్ల ఒకళ్ళకొకళ్ళు విరుద్ధం అని చెప్పని అనుకోవలసింది ఏం లేదు. ధర్మమే ప్రధానమైంది అని అంటూ ఉంటారు. అన్నటప్పటికీ మామూలు మరొకళ్ళు అయితే గుండెలు బాదుకుని నా భర్తను బతికించు మహాప్రభో అని చెప్పి అలా అన్నది కాదని దీన్ని మార్చి నాటకాల్లోనూ సినిమాల్లోనూ అలా చేస్తూ ఉంటారు. ఏడిచిందని సావిత్రి ఏమీ లేదు. నివర్త తుష్టోస్మి, వీళ్ళమ్మా నువ్వు ఆడిన మాట మాత్రము ఎంత యుక్తియుక్తంగా ఉంది, ఎంత ధర్మసహితంగా ఉన్నది. స్వర అక్షర వ్యంజన హేతు యుక్త్య, మాట స్వరంలో కానీ అక్షరాల్లో కానీ అచ్చుల్లో కానీ హల్లుల్లో కానీ ఆ అవి చెప్పేటటువంటి భావములో కానీ ఆ భావం మళ్ళీ యుక్తి హీనమైనటువంటిది కాదు. ఇలాగ అన్నింటిలోనూ కూడా చాలా ఉత్కృష్టంగా నువ్వు మాట్లాడావు, గొప్పగా మాట్లాడావు. ఇతడి ప్రాణం మినహా ఏదైనా కోరుకో, నీకు నేను ఇస్తాను అన్నాడు ఆయన. మా మామగారు ఉన్నాడు, పాపం రాజ్యం పోయింది, దృష్టి కనిపించటం లేదు, ఆయనకి దృష్టి వచ్చేటట్లుగా మీరు అనుగ్రహించండి అంటే రాజ్యం పోయి దృష్టి పోయి ఉన్నాడు, దృష్టి వచ్చేటట్లు కంటి చూపంటూ ఉంటే రాజ్యం సంగతి తర్వాత చూడొచ్చు, అంచేత దృష్టి అనుగ్రహించవలసింది. అలాగే ఇస్తాను అన్నాడు. నువ్వు చెప్పినట్లుగానే అవుతుంది, కానీ పాపం కొంచెం అలసిపోయినట్లుగా కూడా కనిపిస్తున్నావు, ఇంకా ఇంకేం వస్తావు, వెనక్కి వెళ్ళు అన్నాడు ఆయన. అంటే సావిత్రి ఎందుక నా దూరం ఏతన్ మమ భర్తృ సన్నిధవు, నేను ఆయన్ని నువ్వు తీసుకుని వెళుతూ ఉంటే అతనితో పాటు నేను బయలుదేరి వస్తూ ఉంటే నాకు అది దూరం అనిపిస్తుందా? మనోహిమే దూరతరం ప్రభావతి, నేను ఇలాగ నడుస్తున్నాను కానీ నా మనస్సు ఇంకా చాలా ముందరకు వెళ్ళిపోయింది, చాలా దూరం వెళ్ళిపోయింది. అందుకే ఆవిడ అధ వ్రజన్నేవ గిరం సముద్యతాం మయా ఉచ్యమానం శృణు భూయ ఏవది, నీ పని పాడు చేసుకోకు, నువ్వు నడుస్తూనే ఉండు, నేను నడుస్తూనే వస్తూ ఉంటాను, నా మాట విను, మళ్ళీ నా పని పాడైపోతుంది అనొచ్చు ఆయన. అంచేత నువ్వు మామూలుగా ఎలా పెడుతున్నావో అలా పెడుతూ ఉండు, నేను కూడా వస్తూనే మాట్లాడతాను, నా మాట కాస్త విను. నువ్వు వివస్వతస్త్వం తనయ ప్రతాపవాం తతో హి వైవస్వత ఉచ్యసే బుధైః.
మహానుభావుడు, కర్మసాక్షి, జగచ్చక్షువు, జగద్బాంధవుడు, లోకబాంధవుడు, వివస్వంతుడు, ఆయన కుమారుడవు నువ్వు కనుక నిన్ను వైవస్వతుడు అని అంటారు. సమేన ధర్మేణ చరంతి తా ప్రజాః తతస్తవేహ ఈశ్వర ధర్మరాజత. నిన్ను ధర్మరాజు అని అంటారు అందరూ. ఏం చేత? అందరినీ సమముగా చూస్తూ ఉంటావు. వీరు కావలసిన వాళ్ళు, వీరు అక్కర్లేని వాళ్ళు, అంచేత వీళ్ళని ఏదో చూద్దాం, వాళ్ళని ఇంకోలా చూద్దామని గనక అని అనుకోకుండా సమముగా చూస్తావు, అందుకని నిన్ను ధర్మరాజు అంటారు. అలాగే ఆత్మన్యపి న విశ్వాస తథా భవతి సత్సు యః తస్మాత్ సత్సు విశేషేణ సర్వః ప్రణయమిచ్చతి. జనం ఉన్నారంటే ఎవరికి వాళ్ళ మీద వాళ్ళకి విశ్వా విశ్వాసం లేకపోవచ్చును, కానీ నీ మీద విశ్వాసం ఉంటుంది. యముడు పొరపాటు చేయడు, ఎవరి విషయంలో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తాడు అని నిన్ను అతడా యమధర్మరాజు అండి అంటారు. అంటే తూకముగా సరిగా న్యాయము చెప్పేటటువంటి వాడు చండ ప్రచండుడు ధర్మం విషయంలోనూ అని చెప్పడానికి చెబుతారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.